రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజాపాలన నచ్చి నేను ఒక రెండు నెలల నుంచి వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవ్వాలని ఆలోచన చేయడం, ఆ తర్వాత పార్టీ ఆదేశం కూడా రమ్మన్నప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కండవా వేసి నన్ను పార్టీలోకి ఆహ్వానించి పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి నేను పార్టీలో ఉన్నాను. అయితే ఈ రోజున పార్టీ టికెట్లు అనేటువంటిది పార్టీ ఇష్టం, అది అది మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచన చేసి మరి కొట్టు సత్యనారాయణ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది కొట్టు సత్యనారాయణ గారికి టికెట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి రెండుసార్లు నాతో మాట్లాడడం, ఈరోజు ఉదయం కూడా రమ్మని ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళి సీఎం గారిని అలాగే మిథున్ రెడ్డి గారిని కలవడం, ఏ విధంగా చేయాలి అంటే అన్నీ కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎన్నికల ఎన్నికల నిర్వహణ కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది పార్టీ ఆదేశాల మేరకు కొట్టు సత్యనారాయణ గారితో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఏ విధంగా అయితే షెడ్యూలు నిర్ణయిస్తారో ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు నేను కొట్టు సత్యనారాయణ గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలతో పాటు ప్రచారంలో నేను పాల్గొనడం జరుగుతుంది తప్పనిసరిగా. అలాగే మనకు ప్రధానంగా ఏంటంటే ఎంపీ క్యాండిడేట్ ఎంపీ క్యాండిడేట్ కూడా ప్రోగ్రాము మరి ఎన్ని రోజులు ఇక్కడికి రావడం జరుగుద్దో సత్యనారాయణ గారు వారితో మాట్లాడి కొన్ని డేట్లు తీసుకుంటారు. ఆ డేట్లలో మనం ఎక్కడెక్కడ ఆవిడ ప్రోగ్రాం పెట్టాలనేటువంటిది నేను కూడా కొంచెం నాకున్న ఆలోచన ప్రకారం అక్కడ పెట్టి కొంచెం సక్సెస్ఫుల్గా మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళేటువంటి కార్యక్రమం. ఇవాళ ఎన్నికలు ఆషామాష ఆషామాషి ఎన్నికలు ఏం కాదు, ఇది ఎవరో అనుకున్నట్టుగా కాదు. ఇది ఇవాళ చాలా లోతుగా పేద ప్రజానీకం ఎప్పుడూ లేనంత విధంగా ఈ రోజున గుండెల మీద చేసుకుని మనోధైర్యంతో ఇవాళ మరి పేద కుటుంబాల్లో మరి ఎంతో హాయిగా సుఖమైనటువంటి జీవితాన్ని వాళ్ళందరూ కూడా గడుపుతున్నారు. ఒకసారి మనం అందరూ ఆలోచించవలసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు ప్రపంచమంతా ఎంతో బాధపడిపోయి కొన్ని వేల లక్షల మంది మరణించినటువంటి కరోనా కరోనా స్టార్టింగ్ నుంచి కరోనా వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు కూడా కరోనా వచ్చి తగ్గి, అలాగే ఆ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళు కూడా అనేక బాధలతో, ఇబ్బందులతో, హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి టైంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్ మాట. నిజంగా కూడా ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు ఏ రాష్ట్రంలోనూ చేయలేనటువంటి ప్రజాపాలన ఆయన అందించడం జరిగింది. వాళ్ళ పేదవాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఉంది, మన జగన్ ఉన్నాడు, మనకు పర్వాలేదు. ఎవరికన్నా పేదవాళ్ళు ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు అన్నమాట. ఇలా అలాంటిది వాళ్ళ పది లక్షలు కాదు ఇరవై లక్షల రూపాయలు అయినా సరే ఆయనే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఖర్చు పెట్టి పాతిక లక్షల రూపాయల దాకా కూడా ఆపరేషన్ చేయించి ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ఎందుకంటే ఇవాళ నేను అందరికీ తెలుసు, ఒక మూడున్నర సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్నాను. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, పార్టీ పరిస్థితుల వల్ల ఉండవలసి వచ్చింది, ఉన్నాను. కానీ ఎప్పుడు నేను బాధపడలేదు. నేను పార్టీలకి దూరంగా ఉన్నా ప్రజలకు మాత్రం దగ్గరే ఉన్నాను. ఎవరికి ఒంట్లో బాగోకపోయినా ఆ కార్యక్రమం కరోనా కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం అయినా సరే నేను సేవలు అందించుకుంటా. నేను ఏదో నా జీవనాన్ని నేను గడుపుతూ ఉన్నాను అనమాట. అదేవిధంగా రేపు కూడా ఏంటంటే ఒకవేళ నేను కొట్టు సత్యనారాయణ గారితో ఎలక్షన్స్లో తిరిగినా ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా అంటే నేను దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఎన్నికలకి దీనికి సంబంధం ఉండదు. ఎందుకంటే అందులో నేను కొంచెం డెడికేటెడ్గా ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా ఈ రోజున ఏంటంటే రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకవైపున అసెంబ్లీకి, ఒకవైపున పార్లమెంటుకి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది రాష్ట్ర దేశ భవిష్యత్తుని నిర్దేశించేటువంటి ఐదు సంవత్సరాలు కాదు, ఇది రాబోయే పాతిక సంవత్సరాలకి నిర్దేశించేటువంటి ఎన్నికలు ఇది. అందుగురించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఎన్నిక కావాలి, ఈ రాష్ట్రానికి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావాలి ఆయన. అదేవిధంగా ఇదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కడ చవి చూడనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఆయన చేస్తున్నారు. రేపొద్దున మళ్ళా సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తారైనా గ్యారంటీగా ప్రజలందరూ, ఓటర్లందరూ ఆ నమ్మకంతో ప్రధానంగా ఏంటంటే సంక్షేమం ఒకటే చేశారంటున్నారు. అసలు చేసేవాడు ఏదో ఒకటి చేస్తాడు, చేయనోడు ఏది చేయడు, చేయనోడికి ఏది ఇబ్బంది ఉండదు. చేస్తున్నాడు కాబట్టి ఏంటంటే సంక్షేమం ఒకటే చేశారు, అభివృద్ధి కొద్దే చేశారంటున్నారు. ఇవాళ అనేక రాష్ట్ర అనేక జిల్లాల్లో కనుక చూస్తే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి, ఇక్కడ కూడా జరిగినాయి. అదేంటంటే మా పార్టీ ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్ళలేకపోయింది అన్నమాట ఆ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని. దయించి నా కోరిక ఏంటంటే అందరినీ కూడా ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత రోజు రోజుకి కూడా మా యొక్క ప్రచారం కొంచెం ప్రజల్లోకి లోతుగా వెళ్ళడం, అసలు ఆ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు అనేటువంటి కార్యక్రమాలు ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్తాం.